తన ప్రభుత్వం కూలిపోతుందనే భయంతో ఎమర్జెన్సీ మార్షల్ లా విధించిన దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ పై అభిశంసన సరైనదేనని రాజ్యాంగ ధర్మాసనం తీర్పునిచ్చింది. దీంతో అరవై రోజుల్లోపు దక్షిణ కొరియాలో ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై రెండులో అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టిన యూన్ అసలు పార్లమెంట్లో అభిశంసన ఎదుర్కొనే పరిస్థితి ఎలా వచ్చింది? భార్యకు గిఫ్ట్ రూపంలో వచ్చిన బ్యాగ్ యూన్ రాజకీయ జీవితాన్ని ఎలా మార్చివేసింది? Let's watch the story.
దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ గత ఏడాది మార్షల్ లా విధించి చిక్కుల్లో పడ్డారు. ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు కూల్చేసేందుకు కుట్ర చేస్తున్నాయంటూ ఆయన తన ప్రభుత్వాన్ని కాపాడుకునేందుకు మార్షల్ లాను విధించారు. అయితే వెంటనే ప్రతిపక్షాలు మార్షల్ లాకు వ్యతిరేకంగా పార్లమెంట్లో అవిశ్వాస తీర్మానం పెట్టారు. దీంతో ప్రభుత్వం ఓడిపోవడంతో మార్షల్ లాను ఇరవై నాలుగు గంటల్లోనే ఎత్తేశారు. అయితే ఆ తర్వాత యూన్ సుక్ యోల్పై అభిశంసన తీర్మానం పెట్టగా కొంతమంది సభ్యులు గైర్హాజరవడంతో తీర్మానం వీగిపోయింది. ఆ తర్వాత మరో వారం రోజులకు మళ్లీ అవిశ్వాస తీర్మానం పెట్టగా అందులో యూన్ సుక్ యోల్ ఓడిపోవడంతో ఆయన పదవీచ్యుతుడయ్యారు. ఆయనపై కేసు నమోదు చేసిన పోలీసులు అరెస్ట్ చేసేందుకు ప్రయత్నించగా సెక్యూరిటీ అడ్డుకున్నారు. అయితే ఆయనపై అభిశంసనను కోర్టులో సవాల్ చేయగా రాజ్యాంగ ధర్మాసనం సరైనదేనంటూ యూన్ సుక్ యోల్కు వ్యతిరేకంగా తీర్పును వెలువరించింది. అయితే మార్షల్ లా ప్రకటించడానికి కొన్ని నెలల ముందే ఆయన భార్య కిమ్ కియోన్ he ఓ వివాదంలో చిక్కుకున్నారు. కిమ్ కియోన్ he oh luxury బ్యాగ్ను బహుమతిగా స్వీకరించారనే వివాదం పాలక పీపుల్ పవర్ పార్టీని వివాదాల పాలు చేసింది. రెండు వేల ఇరవై మూడు చివర్లో బయటకు వచ్చిన ఓ వీడియో దేశ రాజకీయాలను కుదిపేసింది. రెండు వేల ఇరవై మూడులో బయటకు వచ్చిన ఆ వీడియోలో ఓ పాస్టర్ ఆమెకు డియోర్ అనే బ్రాండెడ్ బ్యాగ్ను బహూకరిస్తున్నట్టు కనిపించింది. ఆ వీడియో అప్పట్లో సంచలనంగా మారింది. ప్రతిపక్షాలు యూన్ సుక్ యోల్పై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఈ video pastor Choi Jae Young తన వాచ్లో ఉన్న కెమెరాను ఉపయోగించి రహస్యంగా చిత్రీకరించారు. అయితే ఈ బ్యాగ్ ధర దాదాపు ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షలుంటుంది. ఆ బ్యాగ్ను పాస్టర్ కిమ్ కియోన్ హీకి ఇస్తుండగా తనకెందుకు ఇస్తున్నారు అని కూడా ప్రశ్నించారు. అయితే ఆ బ్యాగ్ను రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో కిమ్కు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. కిమ్ బహుమతిని స్వీకరించినట్టు ఆ వీడియోలో స్పష్టంగా కనిపించకపోయినా బ్యాగ్ను స్వీకరించినట్టు, దానిని ప్రభుత్వ ఆస్తిగా భద్రపరిచినట్టు అధ్యక్ష కార్యాలయం ధృవీకరించింది. ఈ వీడియో విడుదలైన తర్వాత దక్షిణ కొరియా ప్రజల్లో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ తర్వాత జరిగిన పోల్లో అధ్యక్షుని భార్యపై విచారణ జరపాలంటూ అరవై శాతం మంది పట్టుబట్టారు. ఆ తర్వాత జరిగిన పోల్లో అధ్యక్షుని భార్యపై విచారణ జరపాలంటూ అరవై తొమ్మిది శాతం పట్టుబట్టారు. దీంతో ఆమెపై ప్రభుత్వం విచారణ చేపట్టింది. మరోవైపు దక్షిణ కొరియా చట్టాల ప్రకారం ప్రభుత్వ అధికారులు వారి జీవిత భాగస్వాములు ఒకేసారి దాదాపు యాభై తొమ్మిది వేల ఓన్ల కంటే ఎక్కువ విలువైన బహుమతులు లేదా ఒక ఆర్థిక సంవత్సరంలో లక్షా డెబ్బై ఐదు వేల ఓన్లకు పైగా విలువైన బహుమతులు స్వీకరించడం చట్టవిరుద్ధం. కిమ్ కియోన్ హీ విలువైన బ్యాగ్ను స్వీకరించడంపై ప్రతిపక్ష పార్టీలు తీవ్ర విమర్శలు చేశాయి. అయితే కేవలం ఈ బ్యాగ్ వివాదం మాత్రమే కాకుండా ఆమెపై మరో వివాదం కూడా ఉంది. స్టాక్ ధరల మోసంలో కిమ్ కియోన్ హీ ప్రమేయముందని ప్రతిపక్షం చాలా కాలంగా ఆరోపిస్తోంది. దీనిపై దర్యాప్తు జరపాలని కోరుతూ ప్రవేశపెట్టిన బిల్లును అప్పుడు అధ్యక్షునిగా ఉన్న యూన్ వీటో చేశారు. గత సంవత్సరం ప్రభుత్వం ఒక ఎక్స్ప్రెస్ వే ప్రాజెక్టును రద్దు చేసింది. దీని నిర్మాణం వల్ల కిమ్ కుటుంబానికి ఆర్థికంగా ప్రయోజనం చేకూర్చేలా భూమి ధరలను పెంచారన్న ఆరోపణలొచ్చాయి. ఈ కుంభకోణం యూన్ పార్టీలోనూ చీలికలకు కారణమైంది. ఆ తర్వాత గత ఏడాది డిసెంబర్ మూడు దక్షిణ కొరియాలో మార్షల్ లా విధిస్తున్నట్లు యూన్ ప్రకటించడం, జాతీయ అసెంబ్లీ డిమాండ్తో సైనిక పాలన ఎత్తివేయడం ఒకే రోజు జరిగిపోయాయి. ఆ తర్వాత యూన్పై ప్రతిపక్షాలు అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టడంతో ఆయన పదవీచ్యుతుడయ్యారు. ఇలా కుటుంబం చుట్టూ ఉన్న స్కామ్ ఆరోపణలు, రాజకీయంగా వివాదాస్పద నిర్ణయాలు యూన్కు పదవి పోగొట్టుకునేలా చేశాయి.